హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Vani. Welcome back to Vani Vlogs. ఈరోజు కరెక్ట్ కన్సిస్టెన్సీతో ఈ రవ్వ కేసరి ఎలా చేసుకోవాలనేది నేను చూపించేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మనకి ప్రసాదాలకైనా లేకపోతే ఎప్పుడైనా మనకి కేసరి తినాలనిపించినప్పుడు పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ విధంగా చేసి చాలా బాగా కుదురుతుందండి ఈ కేసరి అనేది. రవ్వ కేసర చాలా టేస్ట్గా కూడా కుదిరింది. చూసారు కదా, ఎక్కడ అంటుకోకుండా చాలా బాగా వచ్చిందనమాట. ఈ విధంగా మీకు కుదరాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి. ప్రసాదాలకైతే త్వరగా అయిపోతుందండి. మనం మామూలుగా ప్రసాదం చేస్తూ ఉంటాము, 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ రవ్వ కేసరి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది, కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో ఖచ్చితంగా మీరు కూడా చూసి ట్రై చేయండి. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక కప్పు నిండుగా బొంబాయి రవ్వ తీసుకున్నానండి. చూసారు కదా, ఏ గిన్నెతో తీసుకుంటే ఆ గిన్నెతోనే కొలతలతో ఉంటుందండి. ఒక గిన్నె నిండుగా బొంబాయి రవ్వ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకుంటున్నానండి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటితోనే చేసేసుకోండి. చూసారు కదా, నేను ఇవన్నీ వేసాను అనమాట. మీరు మీ దగ్గర ఏముంటే అవి వేసేసుకోండి డ్రై ఫ్రూట్స్. ఇవన్నీ బాగా మంచి సువాసన వచ్చేలాగా, గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. నెయ్యి ఒక కప్పు బొంబాయి రవ్వకి బాగా నెయ్యి తినే వాళ్ళైతే ఒక కప్పు నిండుగా నెయ్యి వేసుకోండి, లేకపోతే తక్కువ తినేవాళ్ళైతే హాఫ్ కప్పు వేసుకోండి, సరిపోతుంది. ఆ డ్రై ఫ్రూట్స్ తీసుకున్న తర్వాత ఇంకా మంచి టేస్ట్ కోసం అండి ఒక 4 లవంగాలను వేసుకోండి. ఈ రవ్వ కేసరికి టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుందండి. టేస్ట్ కూడా స్మెల్ చాలా బాగుంటుంది. అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు బొంబాయి రవ్వను వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేనైతే ముక్కాలు కప్పు నెయ్యి వేస్తున్నాను. ముక్కాలు కప్పు వరకు మీరు ఒక కప్పు అయినా వేసుకోవచ్చు. ఇంకా తక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం తక్కువ వేసుకోవచ్చండి, అది మీ ఆప్షన్. ఇప్పుడు మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది వేగుతూ ఉంటుందండి. ఈలోపు మనము మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం ఏ గిన్నెతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో ఆ గిన్నెతోటే 4 గిన్నెల వరకు వాటర్ తీసుకోండి. మీకు కరెక్ట్గా సరిపోతుందండి. కేసరికి ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో రావాలంటే 4 గిన్నెల వాటర్ తీసుకోండి, సరిపోతుంది ఒక గిన్నె బొంబాయి రవ్వకి. అవి బాగా బాయిల్ అవ్వాలన్నమాట. ఒక బాయిల్ వచ్చే వరకు పొయ్యి మీద పెట్టుకొని బాయిల్ చేసుకుందాం. ఈలోపు మనకు రవ్వ కూడా బాగా ఫ్రై అయిపోతుందండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసింది, సువాసన కూడా గుమగుమలాడిపోతుంది అనమాట. నెయ్యిలో బాగా మనకి వేయించుకుంటున్నాం కాబట్టి రవ్వని మంచి సువాసన వస్తుంది. చూసారు కదా, బాగా గోల్డెన్ కలర్ వచ్చి సువాసన బాగా వస్తుందండి. ఈలోపు వాటర్ కూడా మనకి బాయిల్ అయిపోయి ఉంటాయి, చూద్దాము.
చూసారు కదా, బాగా బాయిల్ అయిపోయాయండి. ఇప్పుడు వాటిని బొంబాయి రవ్వలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. అన్నీ ఒకసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం అంతా కూడా కలుపుకోవాలి. మీరు బొంబాయి రవ్వ బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చాకే వాటర్ వేయాలండి, లేకపోతే కేసరి అనేది టేస్ట్ అంత బాగుండదు. బాగా మీకు రవ్వ వేగిన తర్వాతనే వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోండి, అడుగంటకుండా మనకు ఉండ కట్టకుండా బాగుంటుంది. చూసారు కదా, ఆ విధంగా అన్నీ మనం వేసుకుంటూ వాటర్ అన్నీ కూడా వేసుకుంటూ కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వాటర్ అన్నీ వేసేసుకొని కలుపుకోండి, ఉండకట్టకుండా కలుపుకోండి. చూసారు కదా, ఆ విధంగా వాటర్ అన్నీ వేసేసుకొని మనము కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిపిన తర్వాత ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకుందాము. రవ్వ అనేది మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. చూసారు కదా, చూద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, మనం వేసిన వాటర్ అన్నీ కూడా బాగా రవ్వలో ఉడికిపోయాయి. రవ్వ కూడా సాఫ్ట్గా చాలా బాగుంది. మనకి గట్టిగా కాకుండా లూజుగా కాకుండా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము 1.5 కప్పు వరకు నేను చక్కెర వేస్తున్నానండి. మీరు ఎక్కువ తినేవాళ్ళైతే 1.75 కప్పు వరకు వేసుకోండి ఒక కప్పుకి. నేనైతే 1.5 కప్పు వరకు వేస్తున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వకి 1.5 కప్పు చక్కెర వేసాను. అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అంటే తక్కువ తినే వాళ్ళకి, కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే 1.75 కప్పు వేసుకుంటే ఇంకా వాళ్ళకి బాగుంటుందండి తినే వాళ్ళకి. ఇప్పుడు ఫుడ్ కలర్ అండి, పావు టీ స్పూన్ వేస్తున్నాను. పావు టీ స్పూన్ అంటే కొద్దిగా తక్కువ ఫుడ్ కలరు. అలాగే ఎలాచీ పౌడర్ కూడా పావు టీ స్పూన్ వేస్తున్నాను. ముందుగానే డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, అవి కూడా వేసి బాగా కలుపుకుందామండి. ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుందాము. చూసారు కదా, సిల్కీ సిల్కీగా అయిపోయిందనమాట. మనకి రవ్వ అంతా కూడా చాలా జారుడుగా అయిపోయింది. గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఆ విధంగా ఉండేలాగా చూసుకోండి. నేను చూపించిన విధంగా చేయండి, కరెక్ట్గా వస్తుంది. 4 కప్పులు వాటర్ వేసుకోండి ఒక కప్పు బొంబాయి రవ్వకి. అప్పుడు మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీతో మనకి రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 నిమిషాల పాటు అలా కలుపుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. రవ్వ బాగా ఉడికిన తర్వాతే చక్కెర వేసుకోండి, లేకపోతే రవ్వ అనేది ఉడకదండి. బాగా సాఫ్ట్గా ఉడికిన తర్వాతనే మీరు చక్కెర యాడ్ చేయాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఈ రవ్వ కేసర ఎలా రెడీ చేసుకోవాలో చూసేసారు కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.